అచ్యుత మీకు కొనిపటం కావాలరా ఏమేదరా తమ్మేడు సూర్యురం వచ్చిపెయరా మా వాళ్ళ లవ్ ఫెయిల్ అరే లవ్ ఫెయిల్ ఏ తెలుస్తా రాబాయ్ ખુશીયુ గుండాలే ખુશી ఆ అవుత మీ బి లవ్ సక్సెస్ అయిందనుకో పెళ్ళైతది పెళ్ళైందనుకో శోభనం ఇంకేముంది کھیل ਖతం 2 క్లాంబ్ అంత లవ్ ఫెయిల్ అయిందనుకో జిందగీ బరీ ఆదుత నువ్వు చెప్పిందే అర్థం కాలేదు గానీ ఏదో బానే ఉంది ఇంకేం చెప్పండి ఓ ఇసొంటే అయితే మా దగ్గర మస్సనే తమ్మే అరే డోల ఖత్ likhta से सिराही ना समझो हम आपसे मरते हैं हमें मुर्दा ही ना समझा अरे ख़त ख़त क्यों से हो? वावा, वावा। खत क्यों खून खून से से लिखते लिखते हो हो अरे सिरा भी मिलती है आप हमें क्यों मरते हो आपको दूसरी भी मिलती है इसका नाम कह रहे बा ఇలా ना हिंदी ना हिंदी पढ़ चुके तमिल है जाने हिंदी रहते पढ़ चुके पारु मरे पढ़ कर रहते हाँ पढ़ करा मेरे अंगने में मेरे अंगने में तुम्हारा क्या काम है मेरे अंगने में तुम्हारा क्या काम है जो है नाम वाला है है जो है नाम वाला वो ही तो बदनाम है मेरे अंगने में तुम्हारा क्या काम है इनका पढ़ चुके पारु तमिल अरे रंग का भंग जमा फिर ला पान अरे ऐसा झटका लगे जिया पे पुनर जन्म हुई जा ఎయిట్ కి నువ్వు మాట్లాడే మాటలకి ఏమైనా సంబంధం నువ్వు కొట్టావా ఏ డౌటా అమ్మా కన్ఫర్మ్ నేను వస్తాను బాప్ ఏయ్ అగో నాకు నిద్ర వస్తుందండి నాకు రావట్లేదు అవునురే నా మూలంగా సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ సర్వనాశనమైపోతుందా మరి ఇందాక రావు నేను కన్నాలు వేసుకుని బతకాలా లేదండి అమ్మా మరి ఇంతాకానరావు అవును మేము అందరూ టికెట్ లేకనే ప్రయాణం చేస్తున్నామా అంతా కానీనా అన్నా ఇలానే ఉంటారు సార్ అన్నాడు మర్చిపోయాను ఇందాక టీసీ చేయని లాగింది ఎవరంటే ఏలు చూపిస్తావా అంటే ఏలు ఖాళీగా ఉంటే చూపించాను సార్ ఖాళీగా ఉంటే ఏలు చూపించేస్తాను రా నువ్వు ఏలు ఇచ్చేస్తాను ఏదో వెయ్యి రూపాయలు తీ అంటే అంటే వెయ్యి రూపాయలు సార్ ఐదు వందలే కాడి వివరాలు అవసరం ఏంటరా నీకు వివరాలు వదిలేండి నేనే ఇస్తాను అమ్మా వంద రెండు వందలు తక్కువ సార్ ఏం పర్లేదు రాదు ఇచ్చేది కానీ ఇందాక నాకు మరి తిట్టావేంట్రా చెప్పు ఓహో కొట్టే ముందులా మరత పెడతారా ఏ చూపించోసారి చూపించరా చూపించా మళ్ళీ చూపించా ఓ అదా చూడు చూడు అబ్బాయి ఎలా కాదండి మీరు ఎలాగడుతున్నారంటే అలా కాదండి నాలుగు కొంచెం పైకి ఎత్తి అప్పుడు కొట్టాలి చూసుకో సరిపోయిందాండిపో లేదండి బాగా టైర్ అయిపోయాను కదా రిలాక్స్ ఏ రిలాక్స్ గానీ సరదాగా పాటలు పాడుకుందా నీకు పాటలు వచ్చా పాట పాటలు వచ్చాం తెలియదారు చూపించకే నేనేం చూపించాను సార్ పాటలు వచ్చా అని అడిగాను కొత్త పాత అడగలేదు పాడు పాడు కొట్టనంటే పాడతాను సార్ పాడితే కొట్టను నాకు అర్థం కాలేదు సార్ నెమ్మదిగా అర్థం అర్థమవుతాయి గానీ దా కూర్చో కూచోరా పాడు పాడు గ ఓకే సార్ మా వింత ఓకే ఓకే రాబోయి చందమావింతగా రాబోయి చందమా ఏం సరిది రీమిక్స్ గజి సామంత సామంత ముగల సతికి హీమంతుడనగు సతిపతి కోరే బలమే నాక నల్లు నేర్ పెన్ను చాలా చాలా బాగుంది సార్ సాంగ్ ది స్టేట్ గోస్ టు యూ ఓన్లీ నేను వస్తాను సార్ ఏళ్తా కూర్చో ఆ సఫారీ రా ఎవరు బొక్క సార్ నాకు తెలియకడుగుతాను చిన్న క్లారిఫికేషన్ ఇప్పుడు ఎందుకు పీకారండి ఆ బొక్క గాని గారు గీరు అన్నందుకు అరే బొక్క అరే బొక్క బొక్క గారు బొక్క బొక్క ఏమిటి గజాల గారు ఏమిటి వెదమని చెప్పారు రైలు ఎందుకున్నారు రైతు బదు వాళ్ళు రమ్మన్నారండి ఏమిటి వాళ్ళు రమ్మంటే వెళ్ళిపోతారు ఏమిటి ఆ మాట చెప్పడానికి మీకు సిగ్గు లేదు పరిస్థితులు వేరు బొక్కాజీ ఏమిటండి పరిస్థితి ఏమిటి వాడతాం చెబుతా నా సంగతి తెలీదు వాడికి

సార్ నాకు కరెక్ట్ గా రాదు సార్ మూమెంట్ పర్ఫెక్ట్ గా ఉండదు తర్వాత మీరే ఇబ్బంది పడతారు ఏదైనా సినిమా షూటింగ్ అనుకుంటున్నావా బొక్కమే చెయ్యింది నాగరాజ్ గారు మసగ మసగ చీకటి లో మళ్ళీ తోట వెనకాల కలుసుకో మీ మనసైనా

అవును రే ఇందాక అలా కొట్టేసావు ఏ అనుకుంటా మాట్లాడి పడుకుందాక నిద్ర లేకుండా ఫీల్ అవుతుంటే మీరు పడుకుంటారా అయ్యే కుదరవు మేము పొడకము చొక్కా పట్టుకుంటే నువ్వు ఎంత ఫీల్ అవుతున్నావు ముసిలో నన్ను గోమే కొట్టాడు నేను ఎంత ఫీల్ అవ్వాలా ఇంగ్లీష్ చూసా రేపు తెల్లారేసరికి నీది ముసలోడిది సాతి గల్లంతో పోతే నా పేరు ఎంటేసరో కాదు వైజాగ్ లో మాత్రం పెట్టుబడులు అందరూ మాయారు శవాలు కూడా దొరకలేదు పీకిలు పీకిలు కోసం జాగ్రత్త నువ్వు చంపేయమంట చంపేలా నువ్వు చచ్చినట్టు నీకు కూడా చదవవు కళ్ళు తెరిచేసరికి నరకం లో ఉంటావు నువ్వు నువ్వు వాళ్ళని చంపేస్తానని ఈబడిపోయాడు

అన్యాయనికి దొంగ నేను చెప్పాలంటే నువ్వు అర్థం కావారు రాత్రి ఎంతో గొడవని చెప్పేస్తాను బెదిరించలేదు ఇక అతను మాట్లాడి పోలీసులు ఫోన్ చేయాలి టీసీ చూతా నిలబెడతాయి పోలీసు ఉత్తరమయ్యా వచ్చా మటలు చేయడానికి వచ్చావా రే ఎవడో అనామకుడు వచ్చినా నా కూతురు పెళ్లి చేసుకుంటా అంటే ఏ కన్న అంటేనే అలాగే రియాక్ట్ అవుతారా అంత మాత్రం చప్పేస్తావా నోట్కి వచ్చి నరికేస్తాను ఎదవలరా నరికేస్తావా వాళ్ళని నరికేస్తా మా మమ్మల్ని నరికేస్తావా నరికేరా ఇలా నరుక్కుంటూ పోతే భూమి మీద మనిషిని ఎవడ మిగలరా ఒరే సూర్యబాబుని నీకు పెడతా నేను దారి కట్టమేట్రా నోటితో నువ్వే కదా అన్నా ఒరే తాగితే తొమ్మే అంటావురా అంటే మాత్రం చేసేస్తావా ఆయన రక్తం చూస్తే నాకు ఎంత భయం ఎందుకు తెలుసు కదరా కరెక్ట్ అనుకో నీ గురించి పూర్తిగా తెలిసినా మాకే నేను నమ్మటానికి టైం పట్టింది ఇక నువ్వు చంపలేదంటే ఎవరు నమ్ముతాడరా పైగా కంపార్ట్మెంట్ మొత్తం మన శత్రువులే అందుకే ఈ పోలీసుల బారిని తప్పించుకోవాలంటే మన పోలీస్ అకాడమీ కరెక్ట్ లక్కీగా మనం రిజర్వేషన్ చేసుకోలేదు కాబట్టి మనం వివరాలు ఎవరికి తెలియవు నీ బతకమే మనల్ని కాపాడిందిరా మళ్ళీ నచ్చేసారా రమణ అవునరా జగదాంబ చౌదరి గారు మన జీవితాలు మలుపులు తిరుగుతాయన్నారు ఇయ్యా ఆ ఫోన్ ఇలా ఇలా సారీ హలో జగదాంబ చౌదరి హియర్ జైసేయ్ మా జీవితాలు మలుపులు తిరుగుతాయని చెప్పావు ఏ ఇంకా తిరగలేదా జీవితాలు తిరగలేదురా మేము తిరుగుతున్నాం మలుపులన్నీ చెడగెత్తారు ఏదో వేడు మొహం వేసుకుని పనికి మళ్ళీ భాష భాష ప్రధానం భాష తొక్కా దేవుడు చల్లగా చూసి మేము వైజాగ్ తిరిగి రావటం అంటూ జరిగితే నిన్ను గా దేవుడి దగ్గర పంపించేత్తో తాగిపోతే అదవా చూపించేదవా ఏంటో వద్దుని చెప్పా ఏమిటివామి వద్ద వెంకే అనే కుర్రవాడికి నేను చెప్పింది చెప్పినట్టు జరిగిందనే ఆనందంలో నాకు సన్మానం నాకు ఈ ఆడంబరాలవి నచ్చవు వద్దు అంటున్నాను మీరు చెప్పింది జరిగితే మేం కూడా సన్మానం చేస్తాం స్వామి

వెల్కమ్ టు ఏపీ పోలీస్ అకాడమీ బ్యాచ్ 2004 థౌజండ్ ఫోర్ థ్యాంక్ యూ మీరంతా ఇక్కడికి ఎందుకు వచ్చారో తెలుసు అనుకుంటారు లైన్లను చూడడానికి వెరీ గుడ్ మంచి చర్చ ఆఫ్ యూబర్ ఉంది మీ దగ్గర పర్టికులర్గా నీ దగ్గర ఇలాంటి జోకులు ఎవరు ఉంటే ఇప్పుడే వేసేయండి ఎందుకంటే కాసేపట్లో మీ మొగుడు వస్తాడు ఆయన ముందు ఇటువంటి జోకులు వేస్తే మిమ్మల్ని కాకులు కాల్చేట్టు కాల్చేస్తాడు Good morning, sir. Good morning. Huh? Uh, <laughs> huh? రింగ్ టోన్ సార్ రింగ్ టోన్ ఏ పాట వెన్నెల్లో హాయ్ హాయ్ మల్లెల్లో హాయ్ హాయ్ వెన్నెల్లో అంత హైగా ఉంటుందా సార్ ఎండలో ఇంకా హాయిగా ఉంటుంది తెలుసా తెలియదు సార్ అయితే తెలుసుకో ఈ రోజంతా ఎండలో పరిగెత్తు ఎంత హైగా ఉంటుందో రేపు నాకు పాట పాడి చెప్పు సార్ గౌ టేక్ ద గన్ అండ్ రాన్ మూడు నెలలు కళ్ళు మూసుకుంటే ట్రైనింగ్ పూర్తి చేసేయచ్చు ఆ తర్వాత దేశం మీద పడి దోచేయచ్చు అని మీరు అనుకుంటే మాత్రం చాలా తప్పు ఈ మూడు నెలల్లో అసలైన మగాళ్ళు మాత్రమే బయటికి వెళ్తారు మరి మిగతా వాళ్ళు ఇంటికి వెళ్తారు ఇస్ మై అకాడమీ ఇక్కడ నా రూల్స్ మాత్రమే ఉంటాయి అవి చాలా భయంకరంగా ఉంటాయి వాటిని తట్టుకుని బయటికి వెళ్ళగలమనే నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రం ఇక్కడ ఉండండి మిగతా వాళ్ళు ఇంటికి వెళ్ళిపోవచ్చు నేను పంపించాల్సి వస్తే మాత్రం వేరే పని చేసుకోవడానికి కూడా పనికిరారు మీకు రెండు నిమిషాలు టైం ఇస్తున్నాను బాగా ఆలోచించుకోండి కళ్ళు ఎవరైనా బయటకు వెళ్తే బొక్కలు బొక్కులేసేస్తారు ఆ బాధలు ఇక్కడే పడదాం వచ్చేస్తాడు సో మీరందరూ మగాళ్ళని పూర్తిగా నమ్ముతున్నారనమాట ఐ లైక్ ఇట్ యువర్ ట్రైనింగ్ స్టార్ట్స్ ఫ్రమ్ టుమారో భిక్ష ఇక్కడ రూల్స్ అన్నీ మీకు చెప్తాడు గెట్ రెడీ బాయ్స్ ఐ విల్ సీ యూ టుమారో అదేంటయ్యా ఆయన మీకు బంగారం లాంటి అవకాశం ఇస్తే చేతులు అరపాటు చేస్తున్నారు బాధలు పడి అన్ని సరే మీ కర్మ ఇక్కడ రూల్స్ చెబుతాండి తెల్లవాల్సిన ఐదుంటికెల్లా సైరైన మోగుతుంది వెంటనే లేవాలి మరి ఎప్పుడు పడుకోవాలి చెప్తా అది కూడా చెప్తా ఆరింటికి ప్రేయర్ ఉంటుంది ఏడింటికి టిఫిన్ పెడతారు ఏం పెడతారు ఏం పెడతారంటే బిర్యానీ పెట్టి బూస్ట్ ఇస్తారు అనుకుంటున్నా ఏంటి ఒక ఇడ్లీ పెట్టి గ్లాస్ పాలు ఇస్తారు లంచ్ లో ఏం పెడతారండి ఒక కప్పు రైస్ పప్పు కప్పు అంటే వరెండ్ కప్పు సైజులో ఉంటుంది ఒక టీ కప్పులో సగం ఉంటుంది లంచ్ అవ్వగానే రెస్టా అండి ఒకటిన్నర నుంచి ఓరల్ క్లాసెస్ అంటే పాఠాలు చెప్తారు నాలుగు గంటలకు పేరేడు ఐదు గంటల నుంచి ఆరు గంటల దాకా గేమ్స్ ఎనిమిది గంటలకు డిన్నరు తొమ్మిదింటికి రోల్ కాలు ఇవన్నీ కాకుండా మిమ్మల్ని అప్పుడప్పుడు రాత్రులు అడవుల్లో తీసుకొని వదిలేస్తాం రాత్రి అంతా మీరు అక్కడే ఉండాలా దీన్ని మేము ఫీల్డ్ క్రాఫ్ట్ అంటాం అయినా పోలీసు వాళ్ళకి అడవిలో పని అండి సార్ ఉండేది అక్కడే ఇది అన్నీ అవి సార్ అన్నలు మమ్మల్ని నిజమైన పోలీసులు అనుకున్నారు మా మీద ఏదన్నా ఐత్యం చేస్తే ఎవరు సార్ రెస్పాన్సిబిలిటీ మరి పోలీసు ఉద్యోగం ఉంటే ఏమనుకున్నారు అప్పుడు ఏమైంది ఇంకా చాలా ఉంది అది ఒక వికెట్ పడింది